హిందూ ధర్మం ప్రకారం మనం చేసిన కర్మలకి ఖచ్చితంగా కర్మ ఫలితం అనేది ఉంటుంది. అది మనం చేసిన పాపాలకైనా పుణ్యాలకైనా. మొఘల్ సామ్రాజ్యానికి ఒకప్పుడు రాజాదిరాజుగా ఉన్న ఔరంగజేబు తన తండ్రి షాజహాన్ని జైల్లో బంధించాడు. సింహాసనం కోసం తన సొంత సోదరుల్ని చంపాడు. శంభాజీ మహారాజ్ని చిత్రహింసలకు గురిచేసి చంపి అతని శవాన్ని ముక్కలు ముక్కలుగా చేశాడు. ఔరంగజేబు తన సింహాసనం, తన సైనిక బలం చూసి ఎప్పుడు గర్వపడుతూ ఉండేవాడు. కానీ జీవితం అతని చివరి రోజుల్లో అతనికి ఒక గుణపాఠం నేర్పించింది. ఇందుకు అతను చేసిన పాపాలే కారణం. ఔరంగజేబుకి వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఎటు నుంచి ఏ ఆపద వస్తుందా అని ఎవరిని నమ్మక భయంతో ఒంటరిగా జీవించడం మొదలుపెట్టాడు. అతనికి ఎనభై నాలుగు సంవత్సరాలు వచ్చిన తర్వాత నడవడం కష్టమైంది. చూపు మందగించింది. ఒకప్పుడు తాను కనుసైగ చేస్తే వందల్లో పని వాళ్ళు ఉండేవారు. కానీ ఇప్పుడు ఒక్కరంటే ఒక్కరు కూడా అతనికి తోడుగా లేరు. కనీసం అతని రాజదర్బార్లో ఉండే పనివారు కూడా అతన్ని పట్టించుకోలేదు. ప్రతిరోజు మూడు పూటల్లో ఒక పూట ఆహారం పెట్టేవారు. గతంలో కొన్ని యుద్ధాల కోసం వేల మైళ్ళు ప్రయాణం చేసిన ఔరంగజేబు ఆఖరికి మంచం మీద కదలలేని స్థితిలోకి చేరిపోయాడు. ఔరంగజేబు ఒంటరిగా ఉన్నా కూడా తన కొడుకులు ఎవరు అసలు తన తండ్రి బతికి ఉన్నాడా చనిపోయాడా అని కూడా పట్టించుకోలేదు. కర్మ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఏ సింహాసనం కోసం అయితే తన తండ్రి షాజహాన్ని ఔరంగజేబు జైల్లో బంధించాడో అదే సింహాసనం కోసం తన కొడుకులు ఔరంగజేబుపై యుద్ధం చేశారు. యుద్ధంలో ఓడిపోయిన తర్వాత ఔరంగజేబు నమ్మకస్తులు కూడా ఒక్కొక్కరుగా అతన్ని విడిచి వెళ్లిపోయారు. ఆఖరికి ఒంటరిగా ఉన్న ఔరంగజేబు, నా జీవితంలో అనేక మందిని జైల్లో పెట్టించాను, ఎంతో మందిని వెంటాడి హింసించి చంపాను. కానీ ఇప్పుడు నాకు వచ్చిందేంటి? అసలు నేనేం సాధించాను? నేను కట్టించిన మహల్లో గెలిచిన యుద్ధాల వల్ల నాకేమొచ్చింది అని తనలో తానే పశ్చాత్తాపడ్డాడు. తాను చనిపోతున్నాడు అని ముందుగానే గ్రహించిన ఔరంగజేబు తన కుమారులకి ఆఖరుగా ఒక లేఖ రాశాడు. అందులో ఏమని రాసిందంటే, నేను చచ్చిపోతున్నాను, రాజ్యాలు, యుద్ధాలు, హింస అనేది శాశ్వతం కాదని అర్థమవడానికి నాకు ఇంత సమయం పట్టింది. నేను చనిపోయిన తర్వాత నా శవపేటికని బంగారంతో గాని వెండితో గాని చేయించకండి, సాధారణ మనిషిలాగే నన్ను కూడా మట్టిలో పూడ్చండి అని రాశాడు. మార్చి మూడవ తారీఖు పంతొమ్మిది వందల ఏడున ఔరంగజేబు ఒక పాత మంచం మీద ఖురాన్ చదువుతూ కన్నుమూశాడు. అతని చివరి కోరిక ప్రకారమే అంత్యక్రియలు సాదాసీదాగా జరిగాయి. ఒకప్పుడు ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశం వరకు తన జెండాను రెపరెపలాడించిన ఔరంగజేబు చివరికి మట్టికి లొంగిపోయాడు. ఔరంగజేబు ఒకప్పుడు భయంకరమైన రాజు. ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశం వరకు తన సైన్యపు పాదముద్రలు విస్తరించేలా చేశాడు. అతని పేరు వింటేనే రాజులు వణికిపోయారు. కానీ కాలం అన్నిటిని మార్చేస్తుంది. తన చివరి రోజుల్లో పశ్చాత్తాపడి నరకం అనుభవించి కన్ను మూశాడు. ఇందుకు అతను చేసిన పాపాలే కారణం. తన తండ్రి షాజహాన్ ని జైల్లో పెట్టి ఆయన వృద్ధాప్యాన్ని ఇనుప గదిలో గడిచేలా చేశాడు. తన అన్నదమ్ముల్ని ఒక్కొక్కరిగా హత్య చేసి సింహాసనం దక్కించుకున్నాడు. ఎంతో మంది రాజులను ద్రోహం చేసి వెన్నుపోటు పొడి చంపేశాడు. మతం పేరుతో అనేక దేవాలయాలు ధ్వంసం చేసి తన మతంలోకి మారమని ప్రజల్ని బెదిరించాడు. మారని వారిని అతి కిరాతకంగా హింసించి చంపేసేవాడు. అతను సాధించిన అధికారం, బంగారం ఏది తనతో పాటు తీసుకుని వెళ్ళలేదు. ఔరంగజేబు తనతో పాటు తీసుకుని వెళ్ళిందల్లా అతను చేసిన పాపాలే. ఇదే ఔరంగజేబు చేసిన పాపాలకి కర్మ ఫలితం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.